Good morning friends. ఇగో వాగులో స్నానం చేస్తే ఇప్పుడే లోడింగ్ పోతున్నా. ఇక వాగు చూడండి ఎట్లా వస్తుంది. నిన్న మన తక్కువ ఉన్నది, ఇవాళ కొద్దిగా ఎక్కువ వస్తున్నది. వర్షాలు పడ్డాయి. ఇగో ఇప్పుడే స్నానం చేసుకున్నా, బట్టలు ఉతుక్కున్నా. ఎట్లా పోతుంది వాగు కిందికి, ఆడిదాకా పోతుంది. ఇది మళ్ళీ ఇది అయితే గోదావరిలో కలుస్తుంది వాగు. ఇది ఇది జంపన్న వాగు అంటారు కదా. ఇగో ఇవన్నీ ఈ పిల్లల పిల్లకాలు మొత్తం కలుపుకుంటే జంపన్న వాగు అన్నట్టు. అది గోదావరిలో కలుస్తుంది. నీళ్ళు కొంచెం ఎక్కువ నిన్న మొన్న కంటే కొద్దిగా ఎక్కువ ఉన్నాయి. ఇది ఏటూరు నాగారం చెక్ పోస్ట్, మన పస్రా చెక్ పోస్ట్ దాటినాక తాడువాయికి పస్రాకి మధ్యలో ఉంటుంది కాలువ. మ్యాక్సిమం మా లా లా డ్రైవర్లు అందరూ ఈయనే స్నానం చేస్తారు మధ్యాహ్నం పూట ఎండ వచ్చి ఆపుకున్నప్పుడు. ఇలా స్నానం చేసుకొని ఇంకా తినేసి కాసేపు చెట్ల కింద కాసేపు ప్రశాంతంగా పడుకొని వెళ్తారు. చూడండి ఎట్లా ఉన్నదో, ప్రశాంతంగా ఉంటుంది.